మంచినీటి వసతి కోసం ఆరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులకి స్పెషల్గా 10వ తరగతి దృఢ సంకల్పంతో మన యొక్క ఎమ్మెల్యే గారు చాలా విద్యమ ద్వారా చాలా మన పాఠశాలకు వసతులు కలుపుతున్నందుకు అన్నగారికి చాలా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ, మన రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, మన యొక్క కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేందర్ అన్న గారు, అందరూ ఈ యొక్క కార్యక్రమ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన ద్వారా.
పాలమూరును విద్యాభివృద్ధి దిశగా చెందే విధంగా శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని అందరు ఉపాధ్యాయులు, విద్యార్థులు తిలకించి ఉంది కొనసాగుతుంది. కాబట్టి
ఈ తర్వాత అందరూ విద్యార్థులు డ్యాన్స్ చేస్తామని చెప్పి మన ఎమ్మెల్యే గారికి ఉదయం నుంచి మన ఎమ్మెల్యే గారి గురించి ఎదురు
ఎంఆర్ఓ.
నుంచి మేడం క్లాస్ ఉంటుంది. చాలా మంచి.
తో పాటు వారిని సమర్థవంతంగా నేర్చుకునేటట్లు విద్యార్థులను తీర్చిదిద్దారు.
వెళ్తున్నారు సార్. మా మండలం లోపల ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నుకున్నందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము.
కరతాళ ధ్వనుల మధ్య ఆర్డర్.
శ్రీమతి పద్మజ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. PS Nainanpalli.
Padmaja madam మరి విద్యార్థులకు ఈ గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని నెక్స్ట్ ఎన్ఎఫ్ఎల్హెచ్ఎం మార్గదర్శకంగా ఉన్నారని చెప్తూ ఇబ్రహీంబాద్ కోరుతున్నాను, రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జగన్మోహన్ గౌడ్ గారు అన్ని కూడా వేదికపైకి.
మీదుగా అదేవిధంగా ఏమో దుగ్గుడు శ్రీనివాస్ గారు, ఎంఈఓ గోపాల్ నాయక్ గారు, అదేవిధంగా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అబ్దుల్ సమద్ గారు, అదేవిధంగా ఏమో ఎంపీడీఓ యశోదం, ఉత్తమ ఉపాధ్యాయుడు మండల స్థాయి.
ఇప్పుడు సినిమాలే కదా.